KASYAPA CHANNELకి స్వాగతం. ఇక్కడ మనం చూస్తున్నటువంటిది టర్కీ కోడి. అడవి పక్షి జాతికి చెందినటువంటి ఈ కోడి చాలా అద్భుతంగా కనిపిస్తుంది. నిజానికి పక్కన ఉన్నటువంటిది ఆడకోడి. మగ కోళ్ళు ఒకంత ఎత్తుగాను కొంచెం లావుగాను ఉండగా, ఆడకోళ్ళు వచ్చేసరికి చిన్నగాను కొంచెం పొట్టిగాను మనకు కానరావడం అనేటువంటిది జరుగుతుంది. ఈ మగకోడి ఏదైతే ఉందో ఇది అచ్చంగా నెమలి ఏ విధంగా అయితే పింఛం విప్పుతుందో ఆ విధంగా పురివిప్పి ఆడడం మనం చూడవచ్చు. కనబడుతుంది కదా, ఇది చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది. రైతులు మామూలుగా కోళ్ళను పెంచుకున్నట్లు కాకుండా దీన్ని చాలామంది సరదాకు కూడా పెంచుకోవడం అనేటువంటిది మనం చూడవచ్చు. విశేషం ఏంటంటే ఇది సంవత్సరం లోపల 80 నుంచి 100 వరకు గుడ్లను పెడుతుంది. ఒక గుడ్డు వచ్చేసరికి 30 నుంచి 40 రూపాయల వరకు పలుకుతుంది అనేటువంటిది చెప్పేటువంటి మాట. మొత్తం మీద ఈ టర్కీ కోళ్ళకు సంబంధించినటువంటి వివరాలను తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.